తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. కనీవిని ఎరగని స్థాయిలో జిల్లాలకు జిల్లాలు నీట మునిగాయి. రైలు రవాణా స్తంభించిపోయింది. వరంగల్ జిల్లా కేసముద్రం ప్రాంతంలో రైల్వే ట్రాక్ దెబ్బతినడంతో రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. కేసముద్రంలో రైల్వే ట్రాక్ కింద దిమ్మలన్నీ కొట్టుకుపోయి ట్రాక్ గాల్లో వేళ్లాడుతోంది. ఈ మార్గంలో రెండు వైపులా ట్రాక్ దెబ్బతింది. ట్రాక్ కొట్టుకుపోయిన ప్రాంతంలో దానికి కొద్ది దూరంలో భారీ గూడ్స్ ట్రైన్ నిలిచిపోయింది. ట్రాక్ను పునరుద్ధరించేందుకు యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయి. పెద్ద పెద్ద జేసీబీల సాయంతో అక్కడ మట్టి నింపే ప్రక్రియ జరుగుతోంది. అటు విజయవాడ శివారు రాయనపాడులోనూ ట్రాక్ దెబ్బతింది. దీంతో ఉత్తరాది నుంచి దక్షిణాదికి, అటు నుంచి ఇటు వచ్చే అనేక రైళ్లను దారి మళ్లించారు. తెలుగు రాష్ట్రాల పరిధిలో నడిచే 150కి పైగా రైళ్లు రద్దు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. రైళ్లు రద్దవటంతో దూర ప్రాంతాలకు వెళ్తూ మార్గ మధ్యలో ఇరుక్కున్న వారు అష్టకష్టాలు పడుతున్నారు. బస్టాండ్లు కూడా ప్రయాణికులతో నిండిపోయి కనిపిస్తున్నాయి. చాలా రైలు సర్వీసులపై వర్షాల ప్రభావం పట్టడంతో ట్రాకులు దెబ్బతిన్న చోట మరమ్మతులు వేగంగా జరుగుతున్నాయి. మహబూబాబాద్ కేసముద్రం దగ్గర ట్రాక్ తిరిగి అందుబాటులోకి వస్తే వరంగల్ విజయవాడ రూట్ తిరిగి అందుబాటులోకి వస్తుంది.